ఇవాళ పట్నం నరేందర్ రెడ్డి ఏం చేసిండో మీ అందరికి తెలుసు. ఆనాడు కొడంగల్ కాన్స్టిట్యున్సీలో ఒక్కటంటే ఒక్క దవాఖానా కూడా లేకుండే. ఇవాళ కోస్గిలో 50 పడకల ఆసుపత్రిని ఇప్పుడే ప్రారంభం చేసి ఇక్కడికి వచ్చాం. కొడంగల్లో 50 పడకల ఆసుపత్రి పోయిన సంవత్సరమే ప్రారంభం చేసినాం. మద్దూరులో 30 పడకల ఆసుపత్రిని ప్రారంభించాం. మరి రేవంత్ రెడ్డి గారు నేను ఇంత పెద్ద నాయకుణ్ణి, ఇక నా అంత పెద్దోళ్ళు లేడంటాడు. మరి గన్నిసార్లు గెలిపిస్తే కనీసం ఒక సర్కారు దవాఖాన కూడా మన కొడంగల్ కోస్గికి తేలేకపోయింది. మీరు నరేందర్ రెడ్డి గారిని గెలిపించింది కనుక గౌరవ ముఖ్యమంత్రి గారు ఇలా 3 ఆసుపత్రులను కొడంగల్ నియోజకవర్గానికి మంజూరు చేశారు. ఇక మా అక్క చెల్లెళ్ళు ఏం నారాయణపేటకో మహబూబ్ నగర్కో పోవాల్సిన అవసరం లేదు, తాండూరుకు పోవాల్సిన అవసరం లేదు. మీకు ఇక్కడనే ఇలా అన్ని సౌకర్యాలతో వైద్యం అందించే విధంగా 50 పడకల ఆసుపత్రి ప్రారంభించినాం. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే నేను రాను బిడ్డో సర్కారు దవాఖానకు అనే పరిస్థితి ఉండే. కానీ కేసీఆర్ నాయకత్వంలో పోదాం పద బిడ్డ సర్కారు దవాఖానకు అన్నంత గొప్పగా ఇలా ప్రభుత్వ ఆసుపత్రులు బలోపేతం చేసినారు. మీ బిడ్డ కానీ కోడలు కానీ కాన్పుకు పోవాలంటే గతంలో ప్రైవేట్ ఆసుపత్రులకు పోతే 50,000 60,000 ఖర్చు అయ్యేది. ఇప్పుడు పోతుండ్రా ఎవరన్నా? రూపాయికి 90 పైసలు సర్కారు దవాఖానకే పోతున్నారు. పైసా ఖర్చు లేకుండా కాన్పు చేసి కేసీఆర్ కిట్ ఇచ్చి తల్లిని పిల్లను తెచ్చి ఇంటికాడ దించిపోతున్నది కేసీఆర్ గవర్నమెంట్ కాదా? ఆనాడు కాంగ్రెస్ గవర్నమెంట్కి పనిచేసిందా అని నేను అడుగుతా ఉన్నా. ఇది నరేందర్ అన్న గెలిచిండు గనక, గులాబీ జెండా కొడంగల్ గడ్డ మీద పాతినం గనక ఇగో ఈ పనులు జరుగుతూ ఉన్నాయి. మంచినీళ్ళు ఇదే కోస్గిల ఇదే కొడంగల్లా మా అక్క చెల్లెళ్ళ కష్టాలు చెప్పుకుంటే చాంతాడంత పెద్దయి. మూడొద్దులకు ఒక్కసారి నల్లొచ్చు. ఎండాకాలం అయితే నీళ్లు లేక ట్యాంకర్ల వెనుక బిందెలు పట్టుకొని పోయిన పరిస్థితి ఉండే. ఇవాళ మా అక్క చెల్లెల్ని అడుగుతున్నా, కేసీఆర్ వచ్చినాక మీ నరేందర్ రెడ్డి ఎమ్మెల్యే అయినాక ఇంటింటికి నల్లబెట్టి నీళ్లు దాగిచ్చిండా లేదా? దయచేసి ఒక్కసారి ఆలోచించండి. ఆ రోజు బోరింగులు కొట్టి కొట్టి ఎంత ఇబ్బంది పడ్డాం, నీళ్లు మోచి మోసి ఎంత ఇబ్బంది పడ్డాం. కానీ ఇలా కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రతి ఇంటికి త్రాగునీరిచ్చి కొడంగల్ అక్కా చెల్లెళ్ళ అన్నాదమ్ముల కష్టాలు తీర్చింది బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ గవర్నమెంట్.
అదే రేవంత్ రెడ్డి ఉంటే ఇంకా 10 ఏళ్ళైనా మంచినీళ్ళు రాకపోతుండే. నరేందర్ రెడ్డిని ఎమ్మెల్యేగా గెలుచుకున్నాం కనుక, కేసీఆర్ ముఖ్యమంత్రి అయింది కనుక ఇలా ప్రతి ఇంటికి నల్లా పెట్టి నీళ్లు ఇచ్చుకున్నాం. ఇక మొన్ననే మీరందరు టీవీలో చూసిండ్రు, ముఖ్యమంత్రి గారు పాలమూరు ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభించిండ్రు. నీళ్లు బయటకు వచ్చినాయి, కృష్ణమ్మ నీళ్లు బిర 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 బయటకు వచ్చి నార్లాపూర్ రిజర్వాయర్లో పడ్డాయి. మరి రేపు ఆ నీళ్లు ఇప్పుడు కాలువలు తవ్వుతున్నాం. ఎట్లయితే మీ ఇంట్లో నల్ల తిప్పితే నీళ్లు వచ్చినాయో ఈ తాప నరేందర్ అన్నను గెలిపియండి, ఏడాది లోపల మీ పొలం వాకిట్లోకి నీళ్ళు వస్తాయి. ఒక్క ఏడాది లోపల ఇంట్లో నల్ల తిప్పితే నీళ్ళు వచ్చినట్టు మీ పొలం వాకిట్లో కృష్ణా నది నీళ్లు తెచ్చి మీ కాళ్ళు గడిగి రుణం తీర్చుకుంటామని మనం చేస్తాం. మాటలు కావాలన్నా పనులు కావాలన్నా? కొందరేమో మాటలు ఎక్కువ మాట్లాడతారు, కొందరేమో చేతల్లో తన సత్తా చూపుతారు. మాటలు మాట్లాడేది రేవంత్ రెడ్డి అయితే చేతల్లో సత్తా చూపేది మా పట్నం నరేందర్ రెడ్డి గారు. మాటలు కావాలంటే, కమ్మటి తీయటి మాటలు కావాలంటే రేవంత్ రెడ్డి దిక్కు ఉండాలి. లేదు కొడంగల్ రూపురేఖలు మారాలి, కొడంగల్ అభివృద్ధిలో ముందుకు సాగాలంటే మా పట్నం నరేందర్ అన్న గారిని మళ్ళీ దీవించండి అని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఈ రకంగా తొందరలోనే ఆ నీళ్లు వస్తాయి. పాలమూరు కాలువలు తవ్వుతున్నాం, నీళ్లు ఎత్తిపోసినాం, నీళ్లు టీవీలలో మీరు పడ్డాయి చూసిండ్రు మహబూబ్ నగర్లో. ఆ నీళ్లు కాలువలు తవ్వి మన కోస్గికి కొడంగల్ నియోజకవర్గంలోని ప్రతి రైతుకు 1,50,000 ఎకరాలకు నీళ్లు అందించబోతా ఉన్నామని మనం చేస్తా ఉన్నా. ఈ టర్ములో మంచినీళ్ళు వచ్చినాయి, మళ్ళా తాపకు కాలువ నీళ్లు వస్తాయి. ఒక గది జరిగితే మనం బతుకుతాం, గది అయితే మన కొడంగల్ రూపురేఖలు మారుతాయి. మనం ఇక్కడి నుంచి ఇంకా వలసలు పోవాల్సిన అవసరం ఉండదు. మన పొలముల మన ఊర్లో మనం పనిచేసుకొని బతికేటువంటి ఇంకా అవకాశం మనకు వస్తుంది. మొన్న రేవంత్ రెడ్డి గారు అమెరికా పోయిండు, పోయి ఏమన్నాడు? ఈ కేసీఆర్ పనిలేకిస్తుండు కరెంటు, 24 గంటల కరెంటు దండగనట. వెనకట చంద్రబాబు ఇట్లే అన్నాడు, వ్యవసాయం దండగా అంటే జనం ఏం చేసిండ్రో మీరు అందరు చూసిండ్రు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అంటాడు 24 గంటల కరెంటు దండగనట. ఎందుకంటే ఆయన శిష్యుడే కదా ఆయన. 24 గంటల కరెంటు దండగనట, 3 గంటలు ఇస్తే చాలంటుండు. 3 గంటలు చాలా? ఎకరానికి గంట వాడుతుందట, 3 గంటలు ఇస్తే 3 ఎకరాలు వాడుతుందని చెప్పిండు అబ్బాయి మేధావి. ఎవరైనా వ్యవసాయం చేస్తేనేమో అర్థమవుతుండే, మరి ఇలా 3 గంటలు ఇస్తే 3 ఎకరాలు వాడుతుంది అని తన కడుపులో ఉన్నది బయట పెట్టిండు. మరి కొడంగల్లా నేను మీ అందరిని అడుగుతా ఉన్నా, 3 గంటలు కావాలన్నా 24 గంటలు కావాలన్నా?
ఒక పని చేయండి, 24 గంటలు కావాలన్న వాళ్ళు చేయెత్తురు చూస్తా ఒకసారి. 24 గంటలు మొత్తం ఎత్తిర్రు, ఓకే. మరి రేవంత్ రెడ్డి గారు అన్నట్టు 3 గంటలు చాలన్నోళ్ళు ఎవరన్నా ఈ కోస్గి గడ్డ మీద ఉంటే ఒకసారి చేయలావట్టుర్రి. 3 గంటలు చాలన్నోళ్ళు ఉన్నారే, చేయలావట్టుర్రి. ఒక్కలేరా? మరి ఇక సాఫ్ సీదా ముచ్చట, ఇంకా ఎక్కువ చెప్పుడు ఎందుకే? 3 గంటలు కావాలన్నోళ్ళు కాంగ్రెస్ కోటయింది, 24 గంటలు కావాలన్నోళ్ళు టీఆర్ఎస్కు నరేంద్ర అన్న కోటయింది. ఇక అయిపోయాయి కదా ముచ్చట, ఇంకెందుకు? అన్నం ఉడికిందా లేదంటే కుండంతా విసుకాలన్నా, ఒక మెతుకు విసుకుతే చాలు. ఇవాళ 24 గంటలు కావాలంటే నరేంద్ర అన్న మళ్ళా గెలవాలి, పాలమూరు నీళ్లు రావాలంటే పట్నం నరేంద్ర అన్న మళ్ళా గెలవాలి. ఇప్పుడు గతంలోనే ఆయన చక్కగా పనిచేస్తాడని మనం ఎలగొట్టి అటు మల్కాజ్గిరి మొక్కన పోయింది, ఆడేం పని చేయలే, ఆడ మళ్ళా గెలిచేట్లేనని మళ్ళీ వస్తాడు మన దగ్గరికి. మరి దయచేసి జాగ్రత్తగా ఉండాలి. తప్పిపోయి గిట్ట తెలిసో తెలియక ఓటేస్తే అదేదో ఉంటుంది చూడు ఆట, ఆ పెద్ద పాము మింగితే మళ్ళీ కిందికి వస్తాం, దాన్ని ఏమంటాం? కైలాసం. కైలాసంలో పెద్ద పాము మింగితే కిందికి వచ్చినట్టు మళ్ళా మన కొడంగల్ పరిస్థితి గా పరిస్థితి వస్తుంది. దయచేసి మనం మోసపోతే గోసపడతాం. ఇంకో మాట అంటున్నా, ఏ ఇక కాంగ్రెస్ వాళ్ళు మేము ఇది ఇస్తాం అది ఇస్తాం అరచేతిలో వైకుంఠం చూపిస్తుర్రు. నేను సీదా ముచ్చటగో తమ్ముడు అంటుండు, ఒక అర్ధగంట పోతే కర్ణాటక కదా పక్క పొంట, కర్ణాటకకు మీ పిల్లలు ఇచ్చి ఉంటారు, పిల్లలు చేసుకొని ఉంటారు, కొంతమంది చుట్టాలు ఉండి ఉంటారు మీకు. ఒక్కసారి కర్ణాటకలో అడిగిరండి, ఆడపిల్ల పెళ్లికి కళ్యాణ లక్ష్మి కింద 1,00,000 రూపాయలు ఇస్తుండ్రా? ఇవాళ మన కేసీఆర్ ఒక్క పెళ్లి రెండు పెళ్లిలు కాదు, 12,70,000 మంది ఆడపిల్లల పెళ్లిళ్లకు 11,000 కోట్ల రూపాయలు ఇచ్చిండు కేసీఆర్. కులం లేదు, మతం లేదు, కాంగ్రెస్ అని లేదు, బీజేపీ లేదు, గరీబోళ్ళ ఇంట్లో పెళ్లి అయితే 1,00,000 రూపాయలు ఇచ్చిండు మన కేసీఆర్. మా నరేందర్ అన్న చెక్కులు పంచితే మీరందరేమో పొద్దున్న దాకా తీసుకున్నారు. కాంగ్రెస్ వాడు మాత్రం రాత్రి పోయి మెల్లగా నరేంద్ర అన్న ఇంటికి పోయి చెక్కు తెచ్చుకున్నాడు. పొద్దున్న దాకా వచ్చే ముఖం లేదు, పొద్దుకి పోయి అన్న జర బిడ్డ పెండ్లు అయింది అని అడకచ్చుకున్నారు. కానీ ఇలా మన కేసీఆర్ మాత్రం పేదోళ్ళందరికీ సాయం చేసిండు, పేదింటి ఆడపిల్లల పెళ్లిళ్ళు జరిపించిండు, ఆడవాళ్ళ పిల్లలు డెలివరీకి పోతే కేసీఆర్ కిట్ ఇచ్చిండు, ఆసుపత్రులు బాగా చేసిండు. ఇలా నేను అడుగుతున్న కర్ణాటకలో ఆ పరిస్థితి ఉందా? ఇవాళ కర్ణాటకలో పోతే మూడొద్దులకు ఒక్కసారి నల్లొస్తుంది. కర్ణాటకలో ఆడపిల్ల పెళ్లికి రూపాయి ఇయ్యరు. ఇవాళ వృద్ధులు కానీ వితంతువులు కానీ మన పెన్షన్ ఎంతమ్మా?
పెన్షన్ ఎంత? 2000. మరి పక్కన కర్ణాటకలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, అక్కడ 600 రూపాయలు ఇస్తుర్రు. ఐదేనా? 5 కొందరికి, 6 కొందరికి ఇస్తుర్రు. 70 ఏళ్ళ లోపలకి 5, 70 ఏళ్ళు దాటితే 600 ఏదో ఉన్నది. నేను ఎక్కువదే చెప్తున్నా. ఇంకా ఆయా కర్ణాటకలో కాంగ్రెస్ ఇచ్చేది 600 రూపాయల పెన్షనే. మరి ఇప్పుడు ఏమంటుర్రు? ఏమేం గెలిస్తే 4000 ఇస్తాం. నీ ఇచ్చే ముఖమైతే ఇన్నేళ్ళు అధికారంలో ఉన్నావు కదా, మరి ఈ రాష్ట్రంలో అప్పుడు 200 ఎందుకు ఇచ్చినావు నాయన? పోనీ ఇప్పుడు పక్కన అధికారంలో ఉన్న కర్ణాటకలో, ఛత్తీస్గఢ్లో, రాజస్థాన్లో అక్కడ 4000 ఇచ్చి నేను కూడా రేపటికి ఇస్తా అంటే ఎవరైనా నమ్ముతాడు. ఇది చెవులలో పూలు పెట్టుడు కాదు కాంగ్రెస్ వాళ్ళు. ఇది నమ్మదగిన మాటనా? కేసీఆర్ ఒక మాట అన్నాడు, 200 1000 చేస్తా అన్నాడు, 1000 ఇచ్చి చూపించిండు. మళ్ళ గెలిపింది 2000 చేస్తా అన్నాడు, 2000 ఇచ్చి చూపించిండు. అంటే మాట అంటే మాట మీద ఉంటాడు కేసీఆర్. అంటే పక్క పొంటకు అధికారంలో ఉన్న చోటనేమో రైతు బంద్ ఇయ్యరట, కళ్యాణ లక్ష్మి ఇయ్యరట, కేసీఆర్ కిట్ ఇయ్యరట, పెన్షన్ 600 ఇస్తారట. రేపు telangana లో ఏవో ఇజ్జెత్తం అజ్జెత్తమని ఓట్ల కోసం ఇక చెప్పే చెప్తుర్రు. ఈ ముచ్చట ఎట్లున్నదంటే, వెనకటికటే ఎవడో ఒకడు కన్న తల్లికి అన్నం పెట్టలేదట కానీ పిన్న తల్లికి బంగారు గాజులు చేయిస్తా అన్నాడట. ఈ కాంగ్రెస్ వాళ్ళ కథ గట్లున్నది. అధికారంలో ఉన్న రాష్ట్రంలో ఇయ్య శాత కాదట, telangana లో అది గెలవనే గెలవది, అది రానే రాదు. ఈడ మేము ఇది ఇస్తాం అది ఇస్తాం అంటే ఇది ఉత్తమ మోసం కాదు. దయచేసి ఆలోచన చేయండి. ఇలా ఈ రాష్ట్రంలో ఒక విషయంలో స్పష్టత ఉన్నది. ఎవడెన్ని జిమ్మిక్కులు చేసినా, ఎవడెన్ని ట్రిక్కులు చేసినా బీజేపీ లేచేది లేదు, కాంగ్రెస్ పార్టీ గెలిచేది లేదు. గెలిచేది హ్యాట్రిక్ సీఎం మన కేసీఆర్. అందులో ముమ్మాటికి ఎవ్వరికి అనుమానం లేదు. నేను మీతో కోరేది ఒక్కటే, ఇవాళ రాష్ట్రంలో ఎవరిని అడిగినా, ఏ సర్వే చూసినా మళ్ళీ ఎవరు గెలుస్తారే అంటే గులాబీ జెండా గెలుస్తుంది, కేసీఆర్ గెలుస్తుంది అంటుండ్రు. మరి కొడంగల్లా నరేందర్ రెడ్డి గారు గెలిచిండ్రనుకో మన పనులు తొందరగా అవుతాయి. తప్పిపోయి గిట్ట కింది మీద అయితే ఆ పెద్ద పాము మింగినట్టు మళ్ళీ అడుక్కుపోతుంది కొడంగల్. గట్ల పోవద్దు, ఇంకా ముందుకే పోవాలి. ఇలా మహేందర్ అన్న మంత్రిగా కొడంగల్ నియోజకవర్గాన్ని పూర్తి బాధ్యతతో డెవలప్ చేసడానికి ఇలా మహేందర్ అన్నకు తోడుగా ఉంటాడు మనకు. మేమందరం తోడుగా ఉంటాం, ముఖ్యమంత్రి గారి ఆశీస్సులు ఉంటాయి. ఇలా మీ రోడ్లు ఎంత మంచిగా అవుతున్నాయి కొడంగల్లా, నీళ్ళు ఎట్లొచ్చినాయి, ఫైర్ ఇంజన్లు వచ్చినాయి, డిగ్రీ కాలేజీలు వచ్చినాయి, జూనియర్ కాలేజీలు వచ్చినాయి. ఇలా ఎన్నో పనులు జరుగుతూ ఉన్నాయి. మీ కోస్గిలో కూడా 2 కోరికలు మీరు కోరిండ్రు. మా నరేందర్ అన్న కోరిండు, తప్పకుండా ముఖ్యమంత్రి గారికి చెప్పి ఆ పనులు కూడా చేయిస్తాం, మీరు నరేందర్ అన్నను గెలిపియండి అని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఈరోజు గ్యారంటీ గెలిచేది మనమే, వచ్చేది నేనే, అందేం డౌట్ లేదు.
ఇవాళ మీరందరూ కూడా ఒకటే ఆలోచించండి. మన ఈ ప్రాంతం ఒకప్పుడు వెనుకబడ్డ ప్రాంతం. ఈ వెనుకబడ్డ ప్రాంతానికి కృష్ణానది జలాలు తెచ్చే పనిలో కేసీఆర్ గారు ఉన్నారు. ఆ పని జరగాలంటే కేసీఆర్ గారిని మనం దీవించుకోవాల్సిన అవసరం ఉంది. కొంతమంది ఏం చేస్తున్నారంటే మా దగ్గర డబ్బులు బాగున్నాయి, డబ్బులు బాగా మంచి గెలుస్తామని ప్రయత్నం చేస్తున్నారు. మీరు చూసింది కదా, ఇదే రేవంత్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ డబ్బులు తెచ్చి ఎమ్మెల్యేలను కొనుగోలు చేసే ప్రయత్నం చేసి ఓటుకు నోటు కేసులో జైలుకు పోయిన విషయం మీ అందరికి తెలుసు. దాంట్లో నన్ను ప్రాసిక్యూట్ చేయొద్దు, నన్ను లోపలేయొద్దు ఓ అని హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు దాకా పోయిండు. మొన్ననే సుప్రీంకోర్టు ఇచ్చింది తీర్పు, నువ్వు తప్పు చేసినావు, నీ మీద చర్య తీసుకోవాల్సిందే, విచారణ జరపాల్సిందే అని చెప్పి నిన్న సుప్రీంకోర్టు కూడా తీర్పునిచ్చింది. అంటే దీన్ని బట్టి ఎప్పటికైనా న్యాయం గెలుస్తుంది, ధర్మం నిలబడుతుంది. నువ్వు తప్పు చేసినావు, నిన్ను చర్య తీసుకోవాలి, నిన్ను కోర్టులో నిన్ను ఖచ్చితంగా విచారించాల్సిందే అని చెప్పి సుప్రీంకోర్టు కూడా నిన్న తీర్పునిచ్చింది. అంటే ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి విచారణ అయ్యేది ఖాయం, జైలుకు పోయేది కూడా ఖాయం. అందువల్ల నేను మీతో కోరేది ఒక్కటే, అనవసరంగా మనము ఈ మాయ మాటల్లో పడి ఆగం కాకుండ్రి. ఇలా మంచిగా పనిచేసే ఎమ్మెల్యే తండాలకు రోడ్లేసిండు, తండాలను గ్రామ పంచాయతీలు చేసిండు. అదే కాంగ్రెస్ పార్టీ గతంలో తండాలను గ్రామ పంచాయతీలు చేస్తామన్నది మాట తప్పింది. కానీ ఇలా కేసీఆర్ గారు ఈ రాష్ట్రంలో 3000 తండాలను గ్రామ పంచాయతీలు చేశారు. మన కొడంగల్ నియోజకవర్గంలో దాదాపు 46 తండాలు ఇలా గ్రామ పంచాయతీలు అయినాయి. మీ తండాలో మీరే పరిపాలించుకునే విధంగా ఎస్టీలకు 10% విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్లు ఇచ్చుకున్నాం. రేపో మాపో నారాయణపేటలో మెడికల్ కాలేజీ కూడా ప్రారంభం చేయబోతా ఉన్నాం. మొన్ననే నారాయణపేట మెడికల్ కాలేజీకి 180 కోట్ల రూపాయలు శాంక్షన్ చేశాం. ఈ రకంగా ఈ ప్రభుత్వం అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో ముందుకు పోతా ఉంది. మరి మీరు కూడా దయచేసి ఈ పని చేసే ప్రభుత్వాన్ని దీవించండి. పక్కనున్న కర్ణాటకలో కాంగ్రెస్ పాలనలో రైతులకు 6-7 గంటల కరెంటు కూడా వస్తలేదు. రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారో చూడండి. మరి దాన్ని చూసి ఈ ప్రభుత్వాన్ని మీరు దీవిస్తే తప్పకుండా పాలమూరు నీళ్లు తెచ్చి ఈ ప్రాంతానికి 1,50,000 ఎకరాలకు నీళ్లు ఇచ్చి మీ అందరి రుణం కూడా తీర్చుకుంటాం. అక్క చెల్లెలు కూడా ఆలోచించాలి. కేసీఆర్ గారు వచ్చినాక మహిళల కోసం ఎన్నో కార్యక్రమాలు చేసిండ్రు. ఆరోగ్య లక్ష్మి కానీ, అమ్మఒడి వాహనాలు కానీ, కేసీఆర్ కిట్ కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, మంచినీళ్ళు ఇచ్చి అక్క చెల్లెలకు మంచినీళ్ళ కష్టాలు లేకుండా చేసిండు. ఆడపిల్లలు చదువుకోవాలని ఇవాళ రాష్ట్రంలో 74 మహిళా రెసిడెన్షియల్ డిగ్రీ కాలేజీలు పెట్టారు.
దాదాపు 600 మహిళా రెసిడెన్షియల్ జూనియర్ కాలేజీలు పెట్టారు. అంటే ఆడపిల్లలు చదువుకోవాలి, పైకి రావాలని చెప్పి పెద్ద ఎత్తున ఆడపిల్లల కోసం రెసిడెన్షియల్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు ఎన్నో కార్యక్రమాలు తెచ్చారు. మహిళా యూనివర్సిటీని కూడా ముఖ్యమంత్రి గారు ఇవాళ ఈ రాష్ట్రంలో కొత్తగా ప్రారంభించారు. అంటే మహిళల కోసం అనేక కార్యక్రమాలు చేశారు. ఏ పని చేసినా మహిళలకే ఇవ్వమని చెప్పిండు కేసీఆర్. కళ్యాణ లక్ష్మి చెక్కిస్తే ఎవరి చేతిలో పెట్టినాం? అమ్మాయి తల్లి చేతిలో పెట్టినాం, అంతే తప్ప మొగోళ్ళ చేతిలో పెట్టిండా? తొవ్వంట ఖర్చులు ఉంటాయి అన్నాడు, మీ చేతుల్లో పెట్టిండు కేసీఆర్. అదేవిధంగా గృహలక్ష్మి పథకం తెచ్చాం, దాని చెక్కు కూడా మీ పేరు మీదనే బ్యాంకులో వేయమని చెప్పారు. ఇవాళ కేసీఆర్ న్యూట్రిషన్ కిట్ పథకం తెచ్చాం, ప్రతి గర్భిణీ స్త్రీకి అందించమని చెప్పాడు కేసీఆర్. ఇట్లా మహిళల కోసం అనేక మంచి కార్యక్రమాలు మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తెచ్చారు. మరి మహిళల ఆర్థిక అభివృద్ధి కోసం కూడా ఇంకా ఆలోచిస్తుండ్రు. త్వరలోనే మన మేనిఫెస్టో వస్తుంది. కొత్త మేనిఫెస్టోలో మా అక్క చెల్లెళ్లను మరింత బలోపేతం చేయడానికి ఇవాళ ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తున్నారనే విషయాన్ని కూడా మనం చేస్తా ఉన్నాం. ఆ శుభవార్త కూడా త్వరలోనే మీరు వింటారు. మహిళల్ని ఇంకా ఆర్థికంగా ఎట్లా బలోపేతం చేయాలి, మహిళా శక్తిని ఇంకా ఎలా పైకి తీసుకుపోవాలని ఇవాళ ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తున్నారు. అది మన మేనిఫెస్టోలో మీరందరూ కూడా శుభవార్త త్వరలోనే వింటారని చెప్పి కూడా మనవి చేస్తా ఉన్నా. మరి ఈ రకంగా మీరందరూ కూడా రైతులు కానీ, ఇలా ప్రతి ఒక్కరు కూడా, మరి యువత, విద్యార్థులు, కార్మికులు అందరూ కూడా మళ్ళీ మళ్ళీ మన నరేందర్ అన్నను గెలిపించుకుందాం, కొడంగల్ కోస్గి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపించుకుందాం. జై telangana.